దేవునికి మహిమ. మూడు రోజులు మీటింగ్స్ బహుబలంగా జరిగాయి హైదరాబాద్లో. ఆ, అంతా అయిపోయి లాస్ట్ మందిరం దగ్గర భోజనాలు జరుగుతున్నాయి. మొత్తం ఈ మందిరం దగ్గర ఆ, అందరూ కూడా చక్కగా భోజనాలు చేస్తున్నారు. ప్రతి ఒక్కరికి కూడా ఇది మందిరము, అది మందిరము. చక్కగా దేవుడు బహుబలంగా వాడుకున్నాడు. ఆ, నిన్నటిదేమో వాడుకున్నాడు నన్ను, పదహారు పదిహేడో తారీఖున కూడా బహుబలంగా వాడుకున్నాడు. అందుకు దేవునికి స్తోత్రం. మీరందరూ ప్రార్థన చేసినందుకు ప్రైజ్ the lord. మిమ్మల్ని, మీ కుటుంబాన్ని, మీ సంఘాలను కూడా దేవుడు బహుబలంగా దీవించును గాక. Brother shailesh Paul మీ ప్రార్థన నాకు కావాలి. ఖచ్చితంగా మీ అందరూ కూడా ప్రార్థన చేయండి. ఆ, ఇంకా అనేక రకాల చోట్ల హైదరాబాద్లో, హైదరాబాదే కాదండి, అనేక రకాల చోట్ల దేవుడు మహాకృపతో బహుబలంగా వాడబడాలి. మీ అందరూ ప్రార్థన చేయండి. God bless you all. Praise the Lord. ఈరోజు నైట్ కోదాడ, ఆ, తర్వాత అక్కడ నుంచి గిద్దలూరు, గిద్దలూరు నుంచి పామూరు, పామూరు నుంచి విజయవాడ, విజయవాడ నుంచి ఆ, తాడేపల్లి కూడా వెళ్ళాలి. ఆ, నా కొరకు ప్రార్థన చేయండి. మా కుటుంబం కొరకు, నేను చేస్తున్న సేవ కోసం కూడా ప్రార్థన చేయండి. God bless you all. Praise the Lord. మరొక్కసారి అందరినీ చూడండి.